Hello, welcome to Krishna's kitchen. ఈరోజు మెంతి కూరతో ఆలూ ఫ్రై చేసి చూపిస్తున్నాను. చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి ఆలూని మెంతి వేసుకొని ఫ్రై చేసుకోండి, చాలా బాగుంటుంది. సైడ్ డిష్గా బాగుంటుంది. అలాగే అన్నంలోకి, చపాతీలోకి, పుల్కాలోకి, దేనిలోకైనా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. ఇక్కడ పొటాటోస్ ఇంకా చిన్న మెంతి కట్టలు తీసుకున్నాను. 2 చిన్న మెంతి కట్టలు తీసేసుకున్నాను. చిన్న మెంతి ఆకు అయితే చాలా బాగుంటుంది ఇలా పొటాటో ఫ్రైలోకి. అందుబాటులో ఉండే పెద్ద మెంతి కూర అయినా తీసుకోవచ్చు, ఏదైనా తీసుకోవచ్చు, బాగుంటుంది. ఇక్కడ నేను స్టవ్ వెలిగించేసుకొని ఒక కడాయి పెట్టేసుకున్నాను. కడాయి వేడయ్యాక కొద్దిగా ఆయిల్ వేసుకున్నాను. కొద్దిగా అంటే 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకున్నాను. ఆయిల్ వేడయ్యాక జీలకర్ర వేసేసుకుంటున్నాను. జీలకర్ర వేగింది. ఇలా వేగుతున్నప్పుడు జీలకర్ర ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న చిన్న మెంతి ఆకును వేసేసుకుంటున్నాను. ఇలా కొద్దిగా ఆయిల్లో వేయించుకోవాలి. ఇలా ఆయిల్లో వేయించుకోవడం వల్ల చాలా టేస్ట్గా ఉంటుంది. ఒక 10 వెల్లుల్లి రెబ్బలు దంచి వేసేసుకుంటున్నాను. ఒక చిన్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి కూడా కట్ చేసి వేసేసుకుంటున్నాను. కొద్దిగా ఉప్పు కూడా వేసేసుకున్నాను. వెల్లుల్లిపాయల ఫ్లేవర్ నచ్చని వాళ్ళు జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా వేసుకోవచ్చు, అలా కూడా బాగుంటుంది. కానీ వెల్లుల్లి రెబ్బలు ఇలా వేసుకుంటే హెల్త్కి చాలా మంచిది కదా, అందు గురించి నేను కొన్ని కొన్ని ఫ్రైలలో ఇలా వెల్లుల్లి రెబ్బలు వేసుకుంటాను. పసుపు వేసేసుకున్నాను. ఆనియన్స్ కొద్దిగా వేగిపోయాయి. 2 ఎండుమిర్చి కూడా వేసేసుకున్నాను. పొట్టు తీసేసుకొని కట్ చేసుకున్న ఆలు కూడా వేసేసుకుంటున్నాను. పచ్చి ఆలు వేసేసుకున్నాను, పొట్టు తీసేసుకొని కట్ చేసి వేసేసుకున్నాను. వీటిని బాయిల్ చేసుకోకుండా వేసేసుకున్నాను.
కొద్దిగా కరివేపాకు కూడా వేసేసుకున్నాను. బంగాళాదుంపలు అంటే ఆలు ఉడుకుతాయో లేవో, కుక్ అవుతాయో లేవో ఫైన్గా అనుకోవచ్చు. చక్కగా కుక్ అయిపోతాయి. మరీ ముందుగానే ఉడకబెట్టి వేసుకుంటే ఒక ముద్దలాగా అయిపోతుంది. అందు గురించి నేను పచ్చివే వేసేసుకున్నాను. పచ్చి వేసుకొని మధ్య మధ్యలో ఒకసారి మూత పెడుతూ కలుపుతూ ఉంటే అవి ఈజీగానే కుక్ అయిపోతాయి. ఇక్కడ ఉప్పు కూడా వేసేసుకుంటున్నాను. కారం కూడా వేసుకున్నాను. మరీ చిన్న ముక్కలుగా కాకుండా పెద్ద ముక్కలుగా కాకుండా ఇలా మీడియంగా కట్ చేసి వేసుకున్నాను. ఒకవేళ చాలా చిన్నగా కట్ చేసుకొని వేసుకునే వాళ్ళు వేసుకోవచ్చు. కారం ఉప్పు వేసుకున్నాక బాగా కలిపేసుకోవాలి. నేను కలుపుతుంటే పచ్చిమెంతి వాసన చాలా బాగా వస్తుంది. ఒకసారి మూత పెట్టేసుకొని మూత తీసి కలుపుతున్నాను. ఈ మెంతి ఆలు ఇలా ముక్కలు ముక్కలుగా ఉంటే చాలా బాగుంటుంది. కొద్దిగా ధనియా పౌడర్ కూడా వేసుకున్నాను, పావు టీ స్పూన్ అంత. ఇక్కడ ఆలు పూర్తిగా కుక్ అయిపోయింది, అంటే బంగాళాదుంప కుక్ అయిపోయింది. మీకు ఒకసారి చూపిస్తాను. చూడండి, ఇలా కుక్ కావాలి. చివరిలో కొద్దిగా కొత్తిమీర వేసేసుకుంటున్నాను. అంతేనండి, మెంతి ఆలూ ఫ్రై. మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది.